లేనిపోని వివాదాలు కొని తెచ్చుకోవడంలో మంత్రి కొండా సురేఖ ఎప్పుడు ముందుంటారు. అనవసర వివాదాలతో వార్తలు నిలిచే కొండా సురేఖ మరోసారి కాంట్రవర్సీ కమెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. బీసీ రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న కొండా సురేఖ తన ప్రసంగం సందర్భంగా కవిత, బీజేపీ, బీఆర్ఎస్ లను టార్గెట్ చేశారు. ఈ క్రమంలో ప్రధాని మోదీ రాష్ట్రపతి ముర్మును ఉద్దేశించి ఆమె చేసిన వ్యాఖ్యలు దుమారం రేపేలా ఉన్నాయి. బీజేపీకి బీసీలు, ఎస్సీలు అంటే చిన్న చూపు అని ఆరోపించారు. రాష్ట్రపతిని కూడా బీజేపీ, ప్రధాని మోదీ చిన్న చూపు చూస్తున్నారన్నారు. అందుకే పార్లమెంట్, అయోధ్య టెంపుల్ ప్రారంభానికి కూడా రాష్ట్రపతిని పిలవలేదని ఆరోపించారు కొండా సురేఖ.
నాకు తెలిసి బీజేపీ బిల్లు ఆమోదిస్తుందని నేను అనుకోను. ఎందుకు అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే ఇంకా ఎస్సీలు గుళ్ళకు రావద్దు, మరి విధవలు కొన్ని శుభకార్యాలకు రావద్దు అనేటువంటి మెంటాలిటీ ఈరోజు వాళ్ళల్లో ఉన్నది. అటువంటి వాళ్ళు బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు.
కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ రెస్పాన్స్ ఏ విధంగా ఉందో వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ ఉన్నారు. Naresh, over to you.
BC రిజర్వేషన్లకు సంబంధించి 42% రిజర్వేషన్లు అమలు చేయాలంటూ జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. ఈ ఆందోళనలో కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి ముర్ము మీదనే కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ఎస్సీలంటే బీజేపీకి నచ్చదు, ఆ కారణంగానే వితంతువుగా ఉన్న రాష్ట్రపతి ముర్మును పార్లమెంట్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించలేదు, అయోధ్య రామ మందిరానికి కూడా ఆహ్వానించలేదని చెప్తున్నారు. మనతో పాటుగా ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఉన్నారు.
ఆమె ఎందుకు అట్లా మాట్లాడుతుంది, ఒకవేళ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది వాళ్ళు సార్ట్అవుట్ చేసుకోవాలి. కానీ ఇట్లా అడ్డగోలుగా ఒక రాష్ట్రపతిగా ఉన్న వ్యక్తినే ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ దగ్గర ఉండి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే అసలు నీకు ఈ రాజ్యాంగం మీద, వ్యవస్థ మీద, ఈ ప్రజాస్వామ్యం మీద ఏమైనా గౌరవం ఉందా? ఏనైనా ఆ రాష్ట్రపతి గారు లేకపోతే రాష్ట్రపతి కార్యాలయం ఏదైనా సమాచారం ఇచ్చిందా? ఆమెకు ఇవ్వాల్సిన గౌరవం పూర్తి స్థాయిలో ఇస్తున్నారు. ఇవాళ రాష్ట్రపతికి కొన్ని అధికారాలు ఉన్నాయి, రాజ్యాంగంలో ప్రధానమంత్రికి కొన్ని అధికారాలు ఉన్నాయి. అక్కడే వాళ్ళకు లేని కాన్ఫ్లిక్ట్ మీకెందుకండి? నాకు అర్థం కాదు. ఇవాళ వాళ్ళకు గౌరవం ఇచ్చి వాళ్ళని ఒక ఉన్నత పదవిలో కూర్చోబెడితే కనీసం వాళ్ళని గౌరవించకపోగా ఇట్లా అడ్డగోలకు మైక్ దొరికింది, పదవి దొరికింది అని దాన్ని దుర్వినియోగం చేయడం కాంగ్రెస్ నాయకులకు ఇకనైనా వాళ్ళు మానుకోవాలి. ఆమె గతంలో కూడా ఎంత చీప్గా వ్యవహరించిందంటే ఇవాళ మన నాగార్జున కుటుంబం గురించి చాలా అంటే మనం సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడింది. ప్రతి విషయంలో కూడా ఎందుకు అట్లా సెన్సేషనలిజం అంటే వాళ్ళు పదవి ఆమెకున్న మంత్రి పదవి పోతుంది, ఈ ఏదైతే మంత్రివర్గ కూర్పులో పోతుందనే భయంలో ఇట్లా అవాకులు చవాకులు పేలుతున్నది తప్పించి దాంట్లో వాస్తవం లేదు. ఒక గిరిజన బిడ్డను, ఒక గిరిజన మహిళను, ఒక గిరిజన వితంతు మహిళను ఇట్లా చీప్గా వ్యాఖ్యానించిన ఏదైతే కొండా సురేఖ గారు ఉన్నారో వారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. గిరిజన సమాజానికి, ఆదివాసీ సమాజానికి ఆమె తప్పకుండా క్షమాపణ చెప్పి తీరాలి.
రాష్ట్రపతి ముర్ము మీద చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో వెనక్కి తీసుకోవాలి వెంటనేగా, బేషరతుగా, లేదంటే ఆందోళన చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రపతిగా కనీస గౌరవం కాదు, అంతకంటే ఎక్కువ గౌరవం ఇచ్చింది బీజేపీ. ఆ గౌరవాన్ని కాపాడుకోలేక, గౌరవాన్ని ఇవ్వలేక కాంగ్రెస్ చేస్తున్న నీచమైన చర్యలుగానే చూస్తున్నామంటూ కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు.
Thank you Naresh.